ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పిఠాపురం గ్రామానికి భారతదేశంలోని ప్రముఖ శైవ క్షేత్రాలలో ఒకటైన కుక్కుటేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రత్యేకత కలిగిన పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం శైవ భక్తులకే కాదు, శక్తి భక్తులకు అత్యంత ప్రాముఖ్యత కలిగినది. ఎందుకంటే ఇది శివుడు అయిన కుక్కుటేశ్వర స్వామి ఆలయమే కాకుండా అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన పురుహూతికా పీఠం కూడా ఇక్కడే ఉంది. అటు శివుడు ఇటు శక్తి రెండూ ఒకే చోట ప్రత్యక్షమయ్యే అరుదైన పుణ్యక్షేత్రం ఇది. పురాణాల ప్రకారం కుక్కుటేశ్వర స్వామి అంటే కోడి రూపంలో భూలోకానికి వచ్చిన శివుడు. శివుడు కోడి రూపంలో రావటం అనేది చాలా అరుదైన రూపం. ఈ ఆలయంలో ఉన్న శివలింగం స్వయంభూ అని భక్తుల నమ్మకం. స్వయంగా భూమిలోంచి వెలసిన శివలింగం అయినందున ఇది ఎంతో శక్తివంతమైనదిగా భావించబడుతుంది. ఇక్కడ శివుడి గర్భగుడిలోకి ప్రవేశించిన వెంటనే మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇకపోతే ఇక్కడే ఉన్న పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం విషయానికొస్తే దక్షిణ భారతదేశంలోని 18 శక్తిపీఠాలలో ఇది ఒకటి. పురాణాల ప్రకారం సతీదేవి శరీరం భాగాలుగా విడిపోయినప్పుడు ఆమె కుడి చెయ్యి ఇక్కడ పడిందని విశ్వసించబడుతుంది. అందుకే ఇక్కడ అమ్మవారిని పురుహూతికా దేవిగా పూజిస్తారు. అమ్మవారి ఆలయం కూడా ప్రధాన గర్భగుడికి దగ్గరగానే ఉంటుంది. శివుడు, శక్తి ఇద్దరూ ఒకే చోట వెలిసిన ఈ ప్రాంగణం ఎంతో పవిత్రమైనదిగా భావించబడుతుంది. ఇక్కడ పూజా సమయాలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. ఆలయం ప్రతిరోజు ఉదయం 6 గంటలకు తెరిచి మధ్యాహ్నం 12 గంటల వరకు భక్తులకు దర్శనం అందిస్తుంది. మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు దర్శనం అందుబాటులో ఉంటుంది. ప్రతి శివరాత్రి, నవరాత్రులు, కార్తీక మాసంలో ఇక్కడ ప్రత్యేక పూజలు, హోమాలు జరుగుతాయి. అప్పుడు వేలాదిగా భక్తులు ఇక్కడికి తరలివస్తారు. ఇక్కడికి చేరటానికి రవాణా సౌకర్యాలు కూడా సులభంగా లభిస్తాయి. పిఠాపురం రైల్వే స్టేషన్ ఈ ఆలయం నుండి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు ట్రైన్ లేదా బస్సులో వచ్చిన ఆటోల్లో ఈ ఆలయానికి త్వరగా చేరవచ్చు. సమీప విమానాశ్రయం రాజమహేంద్రవరం, రాజమండ్రిలో ఉంది. అక్కడి నుండి కారులో సుమారు గంటన్నర ప్రయాణం చేస్తే ఈ ఆలయానికి చేరవచ్చు. పిఠాపురంలో లాజింగ్ సదుపాయాలు కూడా లభిస్తాయి. ఇక్కడ స్వామివారి దర్శనంతో అనేక లాభాలు ఉంటాయని భక్తుల నమ్మకం. వివాహం ఆలస్యం అవుతున్న వారికి, ఆరోగ్య సమస్యలున్న వారికి, కుటుంబ కలహాలు ఉన్నవారికి ఇక్కడి అభిషేకం, ప్రత్యేక పూజలు చేసేవారికి మంచి ఫలితాలు కలుగుతాయని చెబుతారు. ముఖ్యంగా కోడి తలలు బలి ఇవ్వటం, కోడిపుంజులను స్వామికి సమర్పించటం ఇక్కడ ప్రత్యేక సంప్రదాయం. పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి ఆలయం ఒకసారి సందర్శించాల్సిన పవిత్ర స్థలంగా మారింది. ఇది కేవలం పర్యాటక ప్రదేశం కాదు, జీవితంలో శాంతి, భద్రత, అభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్కరి గమ్యస్థలంగా నిలుస్తుంది. ఇలాంటి పవిత్రమైన స్థలాన్ని దర్శించటం వలన మనశ్శాంతి, ఆత్మబలాన్ని పొందవచ్చు. ఒక్కసారి ఎవరైనా ఇక్కడికి వచ్చిన తరువాత మళ్ళీ మళ్ళీ రావాలనిపించేలా ఉంటుంది ఈ దివ్యమైన అనుభూతి.